హాయ్ ఫ్రెండ్స్, ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకు చాలా అంటే చాలా మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ నుంచి 30,000 రూపాయలు జీతం ఇచ్చే ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదలైంది. చాలా తక్కువ నోటిఫికేషన్ ఇలాంటివి విడుదల అవుతూ ఉంటాయి. ఎటువంటి మీకు ఎగ్జామినేషన్ లేకుండానే డైరెక్ట్ రిక్రూట్మెంట్ విధానంలో పోస్ట్ ఆఫీస్ నుంచి ఈ ఉద్యోగాలు అయితే రిలీజ్ అయ్యాయి. 30,000 రూపాయల ఉద్యోగంతో ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అఫీషియల్ గా విడుదలైంది. ఈ ఎగ్జిక్యూటివ్ పోస్టులను మొత్తం 14 రాష్ట్రాల్లో రిలీజ్ చేశారు. సో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇలాగే గవర్నమెంట్ వచ్చే అన్ని జాబ్ నోటిఫికేషన్స్ మీరు పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ వీడియో చేసినా కూడా ఫస్ట్ మీరే చూడొచ్చు. ఈ నోటిఫికేషన్కి ఈ రోజు నుంచి డేట్ అనేది అప్లై చేసుకోవడానికి స్టార్ట్ అయింది. ఈ నెల 21వ తేదీ వరకు కూడా ఆన్లైన్ అప్లికేషన్స్ అనేటివి అలో చేస్తారు. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నెల 21వ తేదీ లోపల అప్లై చేసుకోవచ్చు. ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. 21 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వయసున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ ఇంకా ఫర్దర్గా కూడా ఉంటాయి. అలాగే ప్రతి క్యాస్ట్ వాళ్ళకు కూడా ఇందులో పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ క్యాస్ట్ వాళ్ళకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు, ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ, ఎస్టీ ఆల్మోస్ట్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్లు అందరూ కూడా ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లో అప్లై చేసుకోవచ్చు. అయితే ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా ఏ ఏ రాష్ట్రాలలో మెన్షన్ చేశారు, ఏ ఏ సర్కిల్స్లో ఇచ్చారు అనేది కూడా మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఏ ఏ సర్కిల్లో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, మొత్తం వచ్చేసి 14 సర్కిళ్లలో ఈ పోస్టును అయితే రిలీజ్ చేశారు. ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇచ్చినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, అదే విధంగా మీకు సంబంధించినటువంటి జాబ్ రోల్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మనకు నోటిఫికేషన్లోనే క్లియర్గా ఇచ్చారు. నార్మల్గా జీడిఎస్ వర్క్స్ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మొత్తం వచ్చేసి ఈ అప్లై చేసిన వాళ్ళు సెలక్షన్ ప్రాసెస్తో పాటు మీకు 30,000 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేట్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. అంటే డిగ్రీ ఏదైనా డిగ్రీ మీరు పూర్తి చేసిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, బీటెక్ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. సో ఫర్దర్గా డిగ్రీకి సంబంధించి ఎలాంటి స్ట్రీమ్లో కూడా మీరు పాస్ అయిన వాళ్ళైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళు మెన్షన్ చేసేది ఏంటంటే నోటిఫికేషన్లో ఒకవేళ మీరు అప్లై చేసే వాళ్ళు మీ సొంత రాష్ట్రానికి అప్లై చేస్తే మీకు ప్రిఫరెన్స్ ఇస్తాము, లేదా ఎవరైనా సరే అప్లై చేసుకోవడానికి నోటిఫికేషన్ వాళ్ళు విడుదల చేశారు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీరు పక్క స్టేట్కైనా అప్లై చేసుకోవచ్చు, అక్కడ మెరిట్ వచ్చిన వాళ్ళు లేకపోతే మీకే ఇచ్చేస్తారు జాబ్. లేదనుకుంటే అక్కడ అప్లై చేసి మెరిట్ వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క పోస్టల్లో వచ్చినటువంటి ఈ 51 ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలను మనకు కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకోబోతున్నారు. డైరెక్ట్ గా మీరు పోస్ట్ ఆఫీస్ ద్వారానే వర్క్ అయితే చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్ అనేది మెరిట్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఉంటుంది అని మనకు నోటిఫికేషన్ లోనే క్లియర్ గా మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మార్క్స్ మీకు వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా బేస్ చేసుకొని మీకు జాబ్ అనేది ఇస్తారు. మొత్తం వచ్చేసి 30,000 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. మీకు సంబంధించినటువంటి ఆఫీస్ వర్క్లు ఏదైనా స్టేషనరీ ఏదైనా కూడా అవసరమైతే అందులోనే మీరు తీసుకోవాలి. మీకు ఇచ్చినటువంటి 30,000 రూపాయల్లోనే మీరు ఖర్చు పెట్టుకోవాలి అనేది ఇచ్చారు. మనకు వచ్చేసి లంసం అంటే 30,000 రూపాయలు ఫిక్స్డ్ శాలరీ అనేది ఉంటుంది. కరెక్ట్గా 30,000 రూపాయలు మాత్రమే మీకైతే ఈ డబ్బులు అయితే పడతాయి. దీనికి అప్లై చేయాలంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకు మాత్రమే 150 రూపాయలు ఫీజు అనేది మీరు పే చేయాలి. మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే 750 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఫీజు తక్కువగా ఉంది కాబట్టి వీలైతే మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు కాబట్టి. లేదు మిగతా వాళ్ళు కూడా శాలరీ ఇది ఏదైతే మనకు ఫీజు ఎక్కువ ఉన్నా పర్లేదు మాకు అనుకునే వాళ్ళు అయితే అప్లై చేసుకోండి. అప్లై చేసే వాళ్ళు ఒక్క పోస్టు కన్నా ఎక్కువ పోస్టు అప్లై చేయాలంటే ఒకేసారి, అంటే అప్లికేషన్ ఫిల్అప్ చేసే ఫస్ట్ టైం మీరు అప్లై చేయడానికి కుదరదు. రెండు అప్లికేషన్స్ ఫస్ట్ అప్లై చేసిన తర్వాత సపరేట్ అప్లికేషన్ అనేది మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. సపరేట్ అప్లికేషన్ ఫిల్ చేసి ఇంకో సర్కిల్కి సపరేట్గా ఫీజు అనేది పే చేయాలి. అలా చేస్తేనే మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, ఒకే టైంలో మీరు అప్లై చేయాలంటే అక్కడ మీకు ఆప్షన్ కూడా కనపడదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలి మీరు, సో మీకు ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి అని మనకు నోటిఫికేషన్లో క్లియర్గా మొత్తం వచ్చేసి 21 పేజీల నోటిఫికేషన్ అనేది మనకి ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్స్ 21 నుంచి 35 సంవత్సరాల వయసు రిలాక్సేషన్స్ ఉన్నా కూడా మరొక ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాలు ఎక్కువ ఉంటుంది, అంటే 40 సంవత్సరాల వయసు వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు 30 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే పీడబ్ల్యూడి వాళ్ళకు మరొక 10 సంవత్సరాలు ఇచ్చారు. ఓకే, సో కాబట్టి ఎస్సీఎస్టీలో పీడబ్ల్యూడి వాళ్ళు ఉంటే వాళ్ళకు 15 సంవత్సరాలు ఉంటుంది. దాదాపుగా 50 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చారు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు పోస్టల్ పేమెంట్స్ బ్యాంకులో దానికి సంబంధించినటువంటి అవుట్లెట్లో మీరు వర్క్ చేయడానికి ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. ఓకే, ఆల్మోస్ట్ మన తెలుగు రాష్ట్రాల్లో అయితే పోస్టులు అయితే లేవు, పక్క రాష్ట్రాల్లో మాత్రమే ఉన్నాయి. మీరు కావాలంటే పక్క రాష్ట్రాల్లో ఉన్న పోస్టులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఆల్ ఇండియన్ నోటిఫికేషన్ ఇది, అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు సంబంధించి ఇంకేదైనా డౌట్లు ఉంటే ఇవన్నీ కూడా నేను పీడిఎఫ్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసేది కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి, మీరు ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓకే, ఇంకా మీకు ఏదైనా ఫర్దర్గా డౌట్లు ఉంటే అడగండి. Thank you.